గారు ఈరోజు కొమరవెల్లి మల్లికార్జున స్వామి దర్శనం కొరకు కొమరవెల్లికి రావడం జరిగింది దర్శనం తర్వాత మన చీరల పట్టణానికి రావడం జరిగింది ఈ సందర్భంగా వారికి నా గురుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇదిక ముందు మొక్కిన ప్రకారంగా మొక్కు తీర్చుకోవడం తీర్చ వరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది చాలా సంతోషం వారు ప్రజాసీవులు చాలా ముందున్నారు మనకు అర్థం తెలిసిన విషయం తెలంగాణ సమస్యలే కాకుండా మన ప్రాంత సమస్యలు కూడా అన్నీ కూడా తెలిసిన ఎమ్మెల్సీ గారు ముఖ్యంగా ఇక్కడ దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ దొంగ ఓట్ల ఎమ్మెల్యే పల్లారాజేశ్వరి గారు ఇక్కడ ఉన్నారు ఆ దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఎప్పుడు కూడా ఎట్లా దొంగతనం చేయాలి ఎట్లా మోసం చేయాలి ఎట్లా అన్యాయం చేయాలని ఆలోచించే వ్యక్తి ఈరోజు హైదరాబాద్లో ఆయన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో చేస్తున్నది అదే ఎన్నో భూకబ్జాలు పెట్టుకుంటూ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కడుతున్నాడు ఆయన విద్యా సంస్థ మోసం చేసే విద్యా సంస్థలు సంపాదించుకున్నాడు అదే పరంపర నడుస్తూ ఉన్నది మరి ఆయన ఇక్కడ కూడా అదే విధంగా పనిచేయడం కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇక్కడ మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా అడ్డుపడుతున్నారు కాంగ్రెస్ బలం ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నది కాకపోతే ఏమన్నా ఇద్దరు ఎన్నికల దొంగవోట ప్రభావంతోనే కాంగ్రెస్ పార్టీకి అన్యాయం జరిగింది ఇక ముందు ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలకు అనుభవం వచ్చింది కాబట్టి అలాంటి పొరపాటు జరగదు రాబోయే ఎన్నికల్లో గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ కాంగ్రెస్ సత్తా ఏదో చూపిస్తారు మీ సహాయ సహకారాలు జనగా కూడా మీ నివర్గం లాగానే భావించి మా ప్రజల కార్యకర్తలు కానీ అధికార కొరకు మీరు మాకు ఇళ్ళ చేస్తున్నారు గతంలో ఇప్పుడు కూడా చేయాలని చెప్పి కోరు ఆ దొంగ ఊట్ల ఎమ్మెల్యే ఎప్పుడు కూడా ఎట్లా దొంగతనం చేయాలి ఎట్లా మోసం చేయాలి ఎట్లా అన్యాయం చేయాలని ఆలోచించే వ్యక్తి ఈరోజు హైదరాబాద్లో ఆయన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో చేస్తున్నది అదే ఎన్నో భూ కబ్జాలు పెట్టుకుంటూ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కడుతున్నాడు ఆయన విద్యా సంస్థ మోసం చేసే విద్యా సంస్థలు సంపాదించుకున్నాడు అదే పరంపర నడుస్తూ ఉన్నది మరి ఆయన ఇక్కడ కూడా అదే విధంగా పనిచేయడం కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇక్కడ మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా అడ్డుపడుతున్నారు కాంగ్రెస్ బలం ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నది కాకపోతే ఏమన్నా జరిగిన ఎన్నికల ఆ ప్రభావంతోనే కాంగ్రెస్ పార్టీకి అన్యాయం జరిగింది ఇక ముందు ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలకు అంగం వచ్చింది కాబట్టి అలాంటి పొరపాటు జరగదు రాబోయే ఎన్నికల్లో గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ కాంగ్రెస్ సత్తా ఏందో చూపిస్తారు ఎన్నికల్లో మీ సహాయ సహకారాలు జనగాం కూడా వర్గం లాగానే భావించి మా ప్రజల కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ సమస్య పరిష్కారం కొరకు మీరు మాకు ఎండవేళ్ళు చేస్తున్నారు గతంలో ఇప్పుడు కూడా చేయాలని చెప్పి కోరుతూ మరి ఈరోజు మా చేయాల పట్టణంలో ప్రెస్ సోదరులను ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నారు జనగామ ప్రజల ఆశా జ్యోతి పెద్దన్న ప్రతాప్ రెడ్డి గారికి అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రజాప్రతినిధులకు ఇండియా కూటమి సభ్యులకు సిపిఎం సిపిఐ అలాగే ఇతర మిత్రపక్షాలకు ఇక్కడ విచ్చేసిన మహిళా సోదరి మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాయి ఇవాళ కిన్మార్ మల్లన్న విజయంలో ఎమ్మెల్సీగా విజయం సాధించినప్పటికీ ఇది ఒక రకంగా ప్రతాపన్న విజయంగా నేను భావిస్తా ఉన్నా పరస్పరం సహకరించుకుంటూ ముందుకు పోవాలనేటువంటి నిర్ణయంతో అన్నవ వైపు అసెంబ్లీలో ఇక్కడ జర్రంతలో జారిపోయిన చేపను అక్కడ నేను కొట్టగలిగిన సో ఏదేమైనప్పటికీ కూడా జనగామ జిల్లా ప్రజల ఆశీర్వాదం జనగామ పట్టభద్రుల ప్రేమ ఆప్యాయత తోటే మీ అందరూ కూటమి సభ్యులు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాని ఇతర నాయకులు గాని మీ అందరూ సహకరించి నన్ను ఇవాళ చట్టసభకు పంపించడం జరిగింది మీ అందరి రుణం తీర్చుకునేటువంటి సమయం దగ్గరకు వచ్చింది ఇవాళ ముఖ్యంగా జనగామ జిల్లాలో కుమరవెల్లి మల్లన్న స్వామి ఆయన కరోనా కటాక్షం ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన మనందరి పైన ఉంది అందుకోసమే స్వామివారి దర్శనార్థం అన్న ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది వచ్చిన తర్వాత కూడా మిత్రులందరూ కోరినట్టుగా చేరియాల మండలానికి కానీ లేదంటే కుమరవేలి మండలానికి కానీ బాధ్యత బాధాపుతోనే అడుగుతా ఉన్నారు ఇప్పటిదాకా మన ప్రెసిడెంట్ శ్రీనివాస బాధాప్తోనే అడుగుతా ఉన్నాడు మరి వచ్చిన నిధుల సంగతి ఏంటన్నాడు ఓ మీ మీకు మీకుంటది కావలసిన నిధుల కంటే ఒక రూపాయి ఎక్కువనే తీసుకోపోదురు దానికి ప్రతాప్ అన్న సాక్షిగా నాది హామీ ఓ రకంగా మీ అందరు కూడా మీ అందరు తెలిసిందే ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు నా పట్ట పట్టపత్రుల ఎమ్మెల్సీకి సంబంధించి వీటిని మొదలు పెట్టి భద్రాచలం దాకొంది కాడికి భద్రాచలం దాకూండి అటు ఏటూరు నాగారం నుంచి నాగార్జున సాగర్ దాకూడదు కాబట్టి మీరు రాబోతున్నటువంటి మన ముందున్నటువంటి టాస్క్ రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు అత్యంత కీలకమైనటువంటి ఎన్నికలు ఆ ఎన్నికల్లో జనగామ జిల్లాలో ఏ ఒక్క చిన్న అవకాశాన్ని వదిలిపెట్టుకోకుండా చాకచక్యంగా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాల్సిందే ఇప్పటి నుంచే మండలాలు కానీ మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకోండి ఇప్పటిదాకా మా ఎన్నికలైనాయి మా ఎన్నికల్లో అటో ఇటో మీరు చేసే ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు కానీ ఇప్పుడు మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత కూడా మా మీద ఉంది ఆ బాధ్యతను మేము నెరవేర్చుకోవాల్సిందే ఇవాళ జనగామలో ప్రతాపన్న ఈ నాలుగు ఊట్రంలో నువ్వు తిరగాలి అంటే నేను తిరగడానికి సిద్ధంగా ఉన్నా రేపు పొద్దున ఎలక్షన్లో రేపు పొద్దున ఎలక్షన్లో ఇప్పటికే మనం అనేకంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత రవాణా దగ్గర నుంచి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి రెండు వందల రూపాయలకే రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఫ్రీ నిన్న మొన్న రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది ఇంకా ఇవే కాదు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఇవాళ ప్రజాక్షేత్రంలోకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పోతా కాబట్టి వీటన్నిటినీ మనం విస్తృతంగా ప్రచారం చేయాల్సిందే ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందే ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం ఏం చేస్తుందని వివరించి తద్వారా మనం వాళ్ళ ప్రేమ ఆప్యాయతను పొంది ఓట్ల రూపంలో జనగామలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేలా స్థానిక అది అది చేయడం వల్ల ఒక కాంగ్రెస్ పార్టీ గొప్పతనమే కాదు మీరు ప్రతాపన్నను మరింత ఆత్మవిశ్వాసంలోకి తీసుకుపోయినట్టుగా జరుగుతుంది కాబట్టి ఒక్క మండలం కూడా మిస్ కాకుండా అనే జెడ్పీటీసీలు ఎంపీటీసీలు సర్పంచ్లు కౌన్సిలర్లు అన్నిటికీ పకడ్బందీగా మీరు గెలిపిస్తేనే ఇక్కడ ప్రతాపన్న ఆత్మగౌరవం నిలబడ్డట్టు తద్వారా మా అందరు ఆత్మగౌరవం నిలబడ్డట్టు తద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆత్మగౌరవం నిలబడ్డట్టు కాబట్టి మీ అందరికీ పనిచేసేటువంటి కార్యక్రమం అతి త్వరలో ఉండి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నిన్న మొన్ననే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మేమంతా కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది లోకల్ బాడీ రిజర్వేషన్ ఎట్లా చేద్దామా తర్వాత క్యాస్ట్ సెన్సర్ చేసినాక చేద్దామా లేదా అనేటువంటి చర్చ జరిగింది సరే ఆ వివరాలన్నీ ఇప్పుడు మేము నేను అంత మీద మాట్లాడుతున్నాం ఏం చేయబోతామనో ఏం కథా తర్వాత మీకు ప్రతాపన వివరిస్తాడు ఏ రకంగా మనం అన్ని వర్గాల ప్రజలకు ఎట్లా న్యాయం చేయొచ్చు అనేటువంటి ఆలోచన జరుగుతూ ఉంది కాబట్టి కార్యకర్తలు కూడా అందరు సమాయత్తం కావాలని చెప్పి ఇక్కడి నుంచి పిలుపునిస్తూనే ఇక రెండో వైపు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పరిపాలన ఉన్నంత కాలం కేవలం ప్రజలే కాదు దేవుళ్ళు కూడా పరిశామే ఓ దిక్కు యాదగిరి నరసన్న పరిశానలోనే ఉండే అటు భద్రాచలం రాములవారి పరిశానలోనే ఉండే సేమ్ టైం కుమిరేలి మల్లన్న కూడా అదే పరిశ్రమలో ఉండే మొన్నటి దాకా ఇలా విముక్తి జరిగిపోయింది కానీ కొమరేలి మల్లన్నకు సిద్దిపేట జిల్లాలుండూ నచ్చట్లేదు కొమరవేలి మల్లన్న కాబట్టి ఇది ప్రతాపన్న మనసులో మాటనా లేకపోతే మల్లన్న మనసులో మాటనా అనేది కాదు ఇది కొమరవేలి మల్లన్న మనసులో మాట ఎట్టి పరిస్థితిలో ఈ నాలుగు మండలాలను తిరిగి జనగామ జిల్లాలో కలుపుకుంటే ఇక్కడి ప్రజలకు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్నిటికీ సౌకర్యంగా ఉంటుందనేది నాకు కూడా అనిపిస్తున్నటువంటి అంశం తప్పకుండా ఈ అంశాన్ని నేను కానీ అన్న ప్రతాపన్న కానీ అడుగులే దొంగ ఓట్ల ఎమ్మెల్యే దొంగ ఓట్ల ఎమ్మెల్యే ఏడా అంటే మొత్తం రేపు ఎల్లుండో గూగుల్లో కొట్టినా వచ్చేటట్టు అది దొంగ ఓట్ల ఎమ్మెల్యే అంటే రాజేశ్వర రెడ్డి అని వచ్చేటట్టుంది రాజేశ్వర రెడ్డి ప్రతాపన్న మొదటిసారి ఎదుర్కొన్నట్టు నేను రెండుసార్లు ఎదుర్కొన్నాను ఆయాల దొంగ ఓట్లదే రెండు రెండు వేల ఇరవై ఒకటిలో మల్లన్న మీద గెలిచింది దొంగ ఓట్లతోనే నేను హెచ్చరిస్తూనే ఉన్నా మొత్తం ఇదే పని చేస్తారే జాగ్రత్తనే జాగ్రత్తనే అంటనే ఉన్నా మొత్తం దొంగ ఓట్లు నోట్లు ఏ పనితో గెలిచింది కానీ నైతికంగా అన్ని రకాలుగా జనగామ జిల్లా ప్రజలు ఇలా ప్రతాపన్న మా ఎమ్మెల్యే అని గర్వంతో ఉన్నారు ఖచ్చితంగా ప్రతాపన్న ప్రతాపన్ననే మీ అందరికీ అండగా నిలబడతాడు పల్లారాజేశ్వర రెడ్డి ఆ యూనివర్సిటీ పెట్టి భూములు కబ్జా పెట్టి ఎంతోమంది పేదల పుట్టగొట్టాడు రెడ్డిని ఇక్కడ తిరగనిస్తే తపాస్పల్లి గండి మళ్ళట్లే ఇంకా జర పెద్దగా అవుతుంది ఈ ఉన్న నీళ్ళని ఎత్తుకొని పోతారు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి ప్రజల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది ప్రజల్లోకి తీసుకుపోవాల్సింది ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం ఏం చేస్తుందని వివరించి తద్వారా మనం వాళ్ళ ప్రేమ ఆప్యాయతను పొంది ఓట్ల రూపంలో జనగామలో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేలా స్థానిక ఎన్నికల్లో అది అది చేయడం వల్ల ఒక కాంగ్రెస్ పార్టీ గొప్పతనమే కాదు మీరు వ్రతాపన్నను మరింత ఆత్మవిశ్వాసంలోకి తీసుకుపోయినట్టుగా జరుగుతుంది కాబట్టి ఒక్క మండలం కూడా మిస్ కాకుండా అన్ని జెడ్పీటీసీలు ఎంపీటీసీలు సర్పంచ్లు కౌన్సిలర్లు అన్నిటికీ పక్కడ్బందీగా మీరు గెలిపిస్తేనే ఇక్కడ ప్రతాపన్న ఆత్మగౌరవం నిలబడ్డట్టు తద్వారా మా అందరు ఆత్మగౌరవం నిలబడ్డట్టు తద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆత్మగౌరవం నిలబడ్డట్టు కాబట్టి మీ అందరికీ చేసేటువంటి కార్యక్రమం అతి త్వరలోనే ఉంది స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నిన్న మొన్ననే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మేమంతా కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది లోకల్ బాడీ రిజర్వేషన్ ఎట్లా చేద్దామా తర్వాత క్యాస్ట్ సెన్సర్ చేసినాక చేద్దామా లేదా అనేటువంటి చర్చ జరిగింది సరే ఆ వివరాలన్నీ ఇప్పుడు మేము పెద్దలు నేనంతా మీద మాట్లాడుకున్నాం ఏం చేయబోతా ఉన్నా ఏం కథ అని తర్వాత మీకు ప్రతాపన్న వివరిస్తాడు ఏ రకంగా మనం అన్ని వర్గాల ప్రజలకు ఎట్లా న్యాయం చేయొచ్చు అనేటువంటి ఆలోచన జరుగుతూ ఉంది కాబట్టి కార్యకర్తలు కూడా అందరు సమయంతం కావాలని చెప్పి ఇక్కడ నుంచి పిలుపునిస్తూనే ఏ రెండో వైపు ఏ ఒక్క చిన్న అవకాశాన్ని వదిలిపెట్టుకోకుండా చాకచక్యంగా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాల్సిందే ఇప్పటి నుంచే మండలాలు కానీ మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకోండి ఇప్పటిదాకా మా ఎన్నికలైనవి మా ఎన్నికల్లో అటు ఇటు మీరు చేసే ప్రయత్నాలు చేసుకుంటొచ్చు కానీ ఇప్పుడు మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత కూడా మా మీద ఉంది ఆ బాధ్యతను నెరవేర్చుకోవాల్సిందో ఇవాళ జనగామలో ప్రతాపాన్నా ఈ నాలుగు గుర్రంలో నువ్వు తిరగాలి అంటే నేను తిరగడానికి సిద్ధంగా ఉన్నా మీరు పుట్టిన ఎలక్షన్లో నేను పుట్టిన మీ ఎలక్షన్లో ఇప్పటికే మనం అనేకంగా కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత రవాణా దగ్గర నుంచి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి రెండు వందల రూపాయలకే రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ ఫ్రీ నిన్న మొన్న రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది ఇంకా ఇవే కాదు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను వాళ్ళ ప్రజాక్షేత్రంలోకి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కేవలం ప్రజలే కాదు దేవుళ్ళు కూడా పరిశ్రమలో పడిందే ఓ దిక్కు యాదగిరి నర్సన్న పరిశానంలోనే ఉండే అటు భద్రాచలం రాములవారి పరిశ్రమలోనే ఉండే సేమ్ టైం కొమిరేలి మల్లన్న కూడా అదే పరిశ్రమలో ఉండేది దాకా ఇలా విముక్తి జరిగిపోయింది కానీ కొమిరేలి మల్లన్నకు సిద్దిపేట జిల్లాలు నచ్చట్లేదు కొమరేలి మల్లన్నకే నచ్చలేదు కాబట్టి ఇది ప్రతాపన్న మనసులో మాటనా లేకపోతే మల్లన్న మనసులో మాటనా అనేది కాదు ఇది కొమరవేల్లి మల్లన్న మనసులో మాట ఎట్టి పరిస్థితిలో ఈ నాలుగు మండలాలను తిరిగి జనగామ జిల్లాలో కలుపుకుంటే ఇక్కడి ప్రజలకు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అన్నిటికీ సౌకర్యంగా ఉంటుంది అనేది నాకు కూడా అనిపిస్తున్నటువంటి అంశం తప్పకుండా ఈ అంశాన్ని నేను కానీ అన్న ప్రతాపన్న కానీ గౌరవ ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ మేమందరం ముందుండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం ఖచ్చితంగా మళ్ళీ జనగామ జిల్లా పూర్వ వైభవం తీసుకుంటాం కొమరవెల్లి మల్లన్న శాంతించేటట్టు చేస్తాం ఇవాళ వేరు కొమరవెల్లి మల్లన్న దోపిడీ జరిగింది ఆ తర్వాత తపాసుపల్లి రిజర్వాయర్ మీద కన్ను పడ్డది నంగురకు నీళ్ళు ఎత్తుకపోతా అని చెప్తాడు సో ఇక్కడ ఉన్నటువంటి చర్యలకు ఇక్కడి ప్రజలకు సాగు తాగునీరు కోసం ఆ రోజు ప్రతాపన్న ప్రయత్నం చేస్తే ఇలా ఈ చర్యల ప్రజల కోసం ఇక్కడ రైతాంగం కోసం వాళ్ళ బాగోగుల కోసం కేసీఆర్ తో కొట్లాడి నా ప్రజల కన్యాయం జరిగితే నేను టిఆర్ఎస్ పార్టీలో ఉండను అని పుండబద్దలు కొట్టి బయటకు వచ్చి మీ అందరి ఆ ఆశయాన్ని నెరవేర్చుకునే దిశగా అక్రమంగా అలకేషన్ లేని నీళ్ళు ఏదో చెట్టుకపోతా ఉన్నాడో వాటిని ఖచ్చితంగా నివారించాల్సిందే మీ అండగా నిలబడతాడు ఈ బిడ్డల కడుపు నిండినంగానే ఇంకొక ప్రయత్నం జరగాలి అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానెల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ జీరో ఎయిట్ వన్ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ సిక్స్ జీరో సెవెన్ For more updates, please like and subscribe to JNTV Telangana. Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video. And to get the notification of our video, hit the bell icon.